ఓకే. భాషా భాగాలు చెప్పినది విన్నారుగా? భాషా భాగాలు ఎన్ని? ఏమేమి? ఓకే. నామవాచకం అంటే ఏమనుకున్నాము? వినండి వినండి.
అది నామవాచకం.
ఏదైనా పేరును తెలియజేసేది నామవాచకం. ఏదైనా పేరు, ఒక ఓన్లీ మనుషులది అనేది కాదు, జంతువులదైనా వస్తువులది అయినా ఏదైనా పేరును తెలియజేసేది నామవాచకం. సర్వనామం అంటే ఏంటి? పేరుకు బదులుగా వాడే పేరు. ప్రతిసారి మనము పేరు పెట్టి పిలవము, పిలుస్తామా? పిలవము. కాబట్టి పేరుకు బదులు ఆమె, ఈమె, అక్కడ అక్కడ అది ఉంది, ఇది ఉంది, ఇవి అంటాం. ప్రతిసారి మనము పేరు పెట్టి పిలవం కాబట్టి పేరుకు బదులుగా ఉపయోగించే దాన్ని ఏమంటాము అంటే సర్వనామం. విశేషణం. సర్వనామము గుణ. విశేషణం అంటే ఏంటి? గుణాన్ని తెలియజేసేది. ఏదైనా ఒక గుణాన్ని, అంటే ఎట్లా ఉన్నది, ఏ విధంగా ఉన్నారు, ఎలాంటి వారు, ఏదైనా ఒక వస్తువు ఎట్లా ఉంది, తీయగుందా, చేదుగా ఉందా, ఇలా తెలియజేసేది విశేషణం.
తీయగా. విశేషణం.
తర్వాత క్రియ. క్రియ అంటే పనిని తెలియజేసేది.
పని తెలిపేది.
ఏదైనా ఒక పని, ఎవరేం పని చేస్తున్నారు అని తెలియజేసేది పని.
ఆట ఆడుతున్నాడు.
అవ్యయం. అవ్యయం అంటే లింగ వచన విభక్తి లేని పదాలు. లింగ అంటే ప్రతి అంటే ఆడ మగ అనే కాకుండా ఎవరికైనా ఒకే పదాన్ని ఉపయోగించేవి. చూడండి, ఆడవాళ్ళను వేరే తీరుగా పిలుస్తూ వచ్చింది, ఆమె వచ్చింది, ఆమె పోయింది అంటే వాళ్ళకు వేరే పదం ఉంటుంది, మగవాళ్ళకు వేరే ఉంటుంది. కానీ ఇక్కడ విభక్తుల ఈ అవ్యయంలో ఆడవాళ్లకు మగవాళ్ళకు కానీ దేనికైనా ఒకేలాగా లింగ వచన విభక్తులు లేని పదాలను ఏమంటారంటే అవ్యయం అంటారు. అవి ఏంటో ఇప్పుడు ఒక్కొక్కటి వచ్చి చూద్దాం. నామవాచకానికి ఎవరెవరు ఏమేమి? నామవాచకంలోనే ఏమేమి పదాలు వేయమ్మా నువ్వు? ఇగో లే తీసేయి. నామవాచకం ఏమేమి?
ఏదైనా పేరు.
అది పేరా? నువ్వు పట్టుకుంటే ఏంటిది?
స్నేహిత.
పెట్టు. ఏంటి ఇప్పుడు పేరు అనేది ఏంది?
పేరు.
స్నేహిత అనేది పేరు.
స్నేహిత. జింక. త్రివేణి.
ఇవి పేర్లు, పేర్లు తెచ్చాయి కాబట్టి ఇవి. ఇప్పుడు నెక్స్ట్ ఇంకో అమ్మాయి సర్వనామం ఇది అమ్మ.
సర్వనామం.
ఆగురా నువ్వు కూర్చో, నువ్వు వెనక్కి జరగమ్మా. సర్వనామం, సర్వనామం,
సర్వనామం పేరుకు బదులుగా ఆమె.
సర్వనామం చూడరా, వెతుక్కోమ్మా. సర్వనామం పేరుకు బదులుగా వాడే సర్వనామం అంటే ఏంటి?
పేరుకు బదులుగా.
ఓకే, పేరుకు బదులుగా ఏమేమి వాడతాం? వెరీ గుడ్,
ఆమె.
ఇది వెరీ గుడ్, వారు వెరీ గుడ్. ఇంకంతేనా? ఓకే. ఇప్పుడు విశేషణం. విశేషణం అంటే ఏమనుకున్నాము? విశేషణం గుణాన్ని తెలియజేసే.
గుణాన్ని తెలిపేది.
గుణాన్ని తెలియజేసే ఏంటి? ఏమేమి? నువ్వురా, గుణాన్ని ఏమేమి
గుణాన్ని తెలియజేసే మేడం.
చెప్పు. ఆహారం గుణాన్ని తెలియజేస్తుందా?
ఎరుపు.
వేయండి, ఎవరు వేసేది? పెద్ద అనేది.
పెద్ద.
ఇంకా
తీపి. అవతల చేతులు. తీపి.
మంచిగా పెట్టండి. అంటే గుణాన్ని అంటే తీపి అనేది అది ఎట్లా ఉంది, ఒక లడ్డు అనేది ఎలా ఉంది, తీయగా ఉందా, ఎట్లా ఉంది అని చెప్పేది విశేషం.
తీపి.
ఓకే, క్రియ అంటే ఏంటి? క్రియ అంటే ఏంటి?
పని. పనిని తెలిపేది.
పనిని తెలిపే ఏంటో పెట్టమ్మా ఇప్పుడు నువ్వు.
తింటున్నది.
పెట్టేసి. Very good,
చదువుతున్నది.
very good.
రాసింది.
ఓకే, అవ్యయం. అవ్యయము మిగతాయి. బాధ్యత అసలు అటువైపు జరగాలి.
అవ్యయంలో ఔరా, ఆహా, ఓ అంటే అది ఎవరికైనా ఎవరైనా అంటారు దాన్ని.
ఆహా, ఓహో.
ఔరా, ఆహా, ఓ అది లింగవచన ఆ విభక్తి లేని పదాలను ఏమంటారు అనుకున్నాము? అవ్యయం.
వ్యయం.
ఓకేనా? ఇప్పుడు అర్థమైందో చూడండి. నామవాచకం అంటే పేరును తెలియజేసేది నామవాచకం. ఇవి పేర్లేనా? సర్వనామం అంటే పేరుకు బదులుగా వాడేది సర్వనామము. విశేష గుణాన్ని తెలియజేసేది విశేషణం.
విశేషణం.
ఇంకా పనిని తెలియజేసేది క్రియ. కొంచెం జాబ్.